జాతకాలలో రకరకాల యోగాలు ఏమండి మా జాతకంలో గజకేశర యోగం ఉందండి శశిమంగళ యోగం ఉందండి తర్వాత కాలసర్ప యోగం ఉందండి మహాలక్ష్మి యోగం ఉందండి అయినా మాకు కలిసి రావట్లేదండి డబ్బులు కలిసి రావట్లేదండి అని చాలామంది చాలామంది గురువుల్ని పంతుల గారిని అందరిని అడుగుతూ ఉంటారు వీళ్ళల్లో వీళ్ళు మదన పోతూ ఉంటారు యోగం అనేది ఎప్పుడు వస్తుంది అయినా నీకు అర్హత ఉన్నప్పుడు దాన్ని యోగము అంటారు నీ యొక్క కర్మ సిద్ధాంతాన్ని బట్టి నీ కర్మను బట్టి యోగాలు ఏర్పడతాయి అయితే కేవలము నీ జాతకం హంసమాలిక యోగం ఇలాంటి అన్ని కూడా యోగాలు మరి మీకు చూపిస్తూ జాతకాలు సిద్ధాంతాలు రాసిస్తారు కదా ఆ యోగాలు ఏం జరగవు మీకు మరి బాబు మరి ఉన్నాయి జరగకపోతే ఎలాగంటే నీ ప్రవర్తన బట్టి ఉంటుంది నువ్వు అర్హుడివి ఇండియన్ సిటిజన్ అయ్యా నువ్వు ముఖ్యమంత్రి అవడానికి అవకాశాలు ఉన్నాయి ప్రధాన మంత్రి అవడానికి అవకాశాలు ఉన్నాయి నీకు కానీ నువ్వు పోటీ చేయాలి కదా నీకు జనాల వెనకాల ఫాలోయింగ్ ఉండాలా నీకు కోట్ల కొద్దీ డబ్బు ఉండాలా మరి ఆళ్ళు ఏళ్ళు పవన్ కళ్యాణ్ చెతకేసినట్టు జగన్ పచ్చి బూతులు తిడతాడు మరి ఇలా జనాలంతా ఇప్పుడు మేము మీకు కష్టపడి మీకు సేవ చేసి మిమ్మల్ని బాగు చేద్దామని మేము మీకు చెప్తుంటే మేము ఒక్క రూపాయి మేము తీసుకోము మీరు దబ్బులు పెడతారు రివర్స్లో మాకు సోషల్ మీడియాలో ఇలా చెప్పండి అలా చెప్పండి ఏదో మీరు ప్రొఫెసర్ల లాగా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇలాంటివన్నీ చెప్తే ఏ ఎందుకు వస్తే యోగాలు మీకు యోగాలు రావాలంటే అక్కడ పోటీ ఎలాగైతే చేయాలో ఇవన్నీ ఎలాగైతే ఉండాలో అలాగే మీకు గురుసేవ చేసుకోవాలి గురు అనుగ్రహం రావాలి మీరు చేసే తొండ్ర పనులకి గురువు అనుగ్రహం వస్తుందా మీకు చిన్నప్పుడు మీ మాస్టర్ని చెప్పింది తిన్నారా ఫస్ట్ గురువు మీ అమ్మ మీ అమ్మ చెప్పినట్టు తిన్నారా తల్లికి తిండి పెట్టరు తండ్రి సెకండ్ గురు ఆయన చెప్పింది ఏంటారా ఎనరు మేస్టార్ చిన్నప్పుడు పాఠాలు చెప్పినప్పుడు నేను తర్వాత ఇప్పుడు ఎవరైనా మంచి వాళ్ళు వచ్చి మేము చెప్తుంటే ఈ యొక్క ఈ చక్కగా దక్షిణాచార్యంలో పూజలు చేసుకొని పేదవాళ్ళకి సేవలు చేయండి పేదవాళ్ళకి ఇచ్చేయండి అని చెప్తే మాకే పంగనామాలు మేము ఊరికే ఇంటర్వ్యూలు ఇచ్చి వెళ్ళిపోతాం ఆయన ఛానల్లో అంతే ఏమండి చూడడం వల్ల ఛానల్కి డబ్బులు వస్తాయి ఇలాంటి గలేజీ ఆలోచనలు వచ్చేటటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా లక్ష్మీదేవి కనుకరించదు యోగాలరావు ఛానల్స్కి డబ్బులు వస్తే ఛానల్ ఇచ్చారు డబ్బులు వస్తే ఎవరిస్తారా ఎవరిస్తారు ఛానల్స్కి డబ్బులు కెమెరామెన్లకి ఎవడిస్తాడు డబ్బులు తర్వాత కరెంటుకి ఎవడిస్తాడు యాంకర్ జీతం ఎంతో తెలుసా డెబ్భై వేలు లక్షా యాభై వేలు డ్రా చేసేవాళ్ళు ఉన్నారు వచ్చా యూట్యూబ్ ఇచ్చేస్తాడా కరెంటు అద్దెలు బిల్డింగ్లు వచ్చిన గెస్ట్లు కక్కుర్తి నా కొడుకులు అయిపోయారు వాళ్ళు కూడా ఎలాంటి డబ్బులు ఇస్తాను కానీ వెళ్ళవండి వాహనాలు లేకపోతే వెళ్ళమండి ఎవరిని అమ్మ కక్కుర్తున్నా కొడకళ్ళరా అని వెళ్ళాలనుకుంటారు అంటే ఇవి చెప్పేవేమో శ్రీరంగ నేతలు దూరమేమో దొమర గుడుసుల్లాగా ఉన్నాయన్నమాట కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ యోగాలు వస్తాయా రావు నాయనా రావు మన వాక్కు కూడా మంచిగా ఉండాలా మనస్సు మంచిగా ఉండాలి కాబట్టి ఈ యోగాలు రావాలి అని అంటే మనకి దాన ధర్మాలు బాగా చేయాలి పేదవాళ్ళకి సేవలు చేయాలి కూర్చుని ఫస్ట్ కుంకాలు వేసేసి చేసేసి వచ్చేస్తాయి అనుకుంటే కుదరవు యోగాలు రావు మీ జన్మంలో మీరు చేసినటువంటి పుణ్య ఫలం వల్ల జ్ఞాన రూపంలో మీకు గురుగ్రహం వస్తుంది అండ్ ద జూపిటర్ ఇస్ ద గాడ్ ఆఫ్ విజ్డమ్ బుద్ధ అందరికీ ఉంటుందండి కానీ మీరు చేయరుగా యోగాలలో మనకు రావాలంటే మన బుద్ధి ఎలా ఉండాలి ఓం సర్వ చైతన్య రూపాం తాం బుద్ధం విద్యాం చుద్ధం ప్రచోదయా మనకి ఆది విద్యలకి సర్వ విద్యలకి సర్వ చైతన్య స్వరూపిణి అయినటువంటి ఆ దుర్గాదేవి ఆ మహాలక్ష్మి తల్లి మనకి ఎలా ఉండాలి అంటే మన బుద్ధిని సరైనటువంటి మార్గాల వైపు ప్రేరేపించాలి కాబట్టి అప్పుడు మాత్రమే ఈ గురుడు బృహస్పతిని మనకి బలం అవుతాడు ఇస్తాడు బుద్ధినిస్తాడు ఎవరైనా బుద్ధి వాడు ఏం చేస్తాడండి సరైనటువంటి ఒక గురువుని పట్టుకొని ఒకసారి ఒకళ్ళనే పట్టుకొని ఉంటాడు ఇప్పుడు వర్షిణి ముందు చూసారా అఘోరి అమ్మ కూడా పోయింది దానికి బుద్ధి ఉందా బేటకు సెకండ్ ఇయర్ చదివింది గాడిదేలాగా ఆ పి ఆమె పిలవగానే వెళ్ళిపోయింది ఆమెతో పాటు వాళ్ళ అన్నయ్య వెళ్ళిపోయాడు ఇంకో పెంచుకున్న అన్నయ్య ఇంకో అన్నయ్య మరి దీని బుద్ధి అంటారా మరి బేటకు చదివింది కదా లోకజ్ఞానం ఉంది కదా బుద్ధి బలం లేదనమాట చదువుంది అందముంది మంచి వాక్చాతురం బ్రహ్మాండంగా చెప్తుంది కాబట్టి ఈ విధంగా కనబడనటువంటి రహస్యాలు కనబడేవన్నీ కూడా మీలో లోపాలు ఎత్తి చూపితే మీకు మండిపోతుంది అనమాట కింద అంటే జ్యోతిష్యుడు ఇప్పుడు కూడా మీకు అపాయింట్మెంట్ అబ్బా నీ చేతకాని చాలా బాగుంది అబ్బా నువ్వు కోటేశ్వరుడు అయిపోతా అబ్బా నువ్వు నాలుగు ఇల్లు కొంటావు ఆ అబ్బా నీకు రెండు పెళ్లిళ్ళు అవుతాయి ఇట్లా చెప్తే అబ్బా గురువుగారు సూపర్ అండి అంటారు టీచర్ అలా చేయడం మా నేను టీచర్ని కాబట్టి మీలో ఉన్న లోపాలు తీసి ఎత్తి చూపి ఆ లోపాలన్నీ కూడా మారి మారిపోయేలాగా డ్రాగాన్ సినిమాలు అలా చేస్తాం అలా చేస్తాం అనమాట కాబట్టి జాగ్రత్తగా మీరందరూ కూడా చేసుకోవాలి అప్పుడే యోగాలు యాక్టివేట్ అవుతాయి ఎవడో వస్తాడు యాక్టివేట్ అంటాడు ఇప్పుడు నేను యాక్టివేట్ అని పదం పెట్టాను కదా కొండ శక్తి యాక్టివేట్ అంటాడు ఒకడు యూనివర్సల్ యాక్టివేట్ అంటాడు స్విచ్ బోర్డ్స్ ఏదో స్విచ్ బోర్డ్ డైలాగ్ స్విచ్ చేయడానికి అండ్ నేను కొట్టిస్తాడు చెప్తా నేను కొట్టిస్తాడు ఎప్పులా విశ్వం వింటుంది విశ్వం నీ కోరికను తీరుస్తుంది ప్రకృతిని కోరికని తీరుస్తుంది అని అయిపోతాడు ఆడైపోయా ఫస్ట్ అది ఆడుకోండి మనస్టల్ అది ఇలాంటి ఈ యొక్క సబ్స్టాండర్డ్ స్టఫ్ చెప్పేటటువంటి మాటలు విని ఎవరైతే మీరు చేరతారో నా గురి దగ్గర చేరినట్టే అప్పుడు మీకు యోగాలు ఎందుకు వస్తాయి అదే ఒక స్వామి వివేకానంద దగ్గర చేరండి ఒక రామకృష్ణ పరమహంస దగ్గర చేరండి మఠంలో ఒక చక్కగా ఒక సద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారి దగ్గర వెళ్ళండి వాళ్ళ దగ్గర షైనింగ్ అయిపోతారు షైనింగ్ గోల్డ్ ప్లేట్ లాగా డైమండ్ ప్లేట్ లాగా వీళ్ళని చెప్తారు బొంగు మీ దగ్గర ఏమన్నా కూడా ఓడపికి పంపుతారు ఇప్పుడు అగోరి చేయబోయేది అదే వర్షిణిని ఆల్రెడీ పీక్ పడేసింది కాబట్టి ఈ యోగాలు అనేటటువంటి వాటి వల్ల మీకు ధనలాభము ఆరోగ్య లాభము సంపద తర్వాత పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళ వివాహం సంతానం పెళ్ళం అందరికి కావాలి పెళ్ళం ఎలా వస్తుంది మామూలు భౌతిక భాషలో ఏమంటారు నీకు ఉద్యోగం ఉందా అంటారు సరే మరి ఉద్యోగం తెచ్చుకుంటాడు ఎలా పెళ్ళం వస్తుంది అని ఆనందంలో తర్వాత ఇల్లు ఉందని అడుగుతాడు నెక్స్ట్ బ్రాహ్మణ దంపతులను అలాగే అడుగుతుంటే పాపం వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేయడం కోసం ఇల్లు కొన్నారు బిహెచ్ఎల్ ఉంటారు ఇక్కడ సరే ఇల్లు కొన్నారు ఇల్లు కొన్న తర్వాత పెళ్ళి వచ్చి అనుకుంటే అమ్మాయి తల్లిదండ్రులు ఉంటారా ఉండకూడదు తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులు ఉండకూడదు ఎక్కడ పోతారు మరి నాయనా ముందే ఉద్యోగం అన్నారు తర్వాత ఇల్లు లేదన్నారు ఇల్లు కొన్నాం ఇల్లు కొన్న తర్వాత తల్లిదండ్రులు ఉంటారా ఎంతకాలం ఉంటారు అని అడుగుతారు ఏమిటి ఆయన అన్నారు సరే పాపం ఆ తల్లిదండ్రులు కూడా ఉండరని చెప్పేసి వాళ్ళు పెళ్లి చేసుకుంటే వివాహం చేసుకున్నారు అది పీకేసింది అమ్మాయి వెళ్ళిపోయింది బాయ్ బాస్ అప్పుడు ఆడ అప్పులతో ఇల్లు కొన్నాడు ఆడి పిచ్చెక్కిపోయి ఇంక పెళ్ళి అంటే వెంటనే ఇంకా బాబా నా కొద్ది బాబాయ్ అన్నాడు పాపం ఉన్నదే పౌరహు వృత్తులు అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా టర్న్ అనమాట కాబట్టి ఇవన్నీ ఎందుకు వస్తాయి పాపపు కర్మలు మేల్కో యువత పెళ్లి కావాలనుకున్న వాళ్ళు వివాహం యోగ్యులైనటువంటి వాళ్ళు మీరు గురువుల మాట వినాలి చక్కగా మంచి పనులు చేసుకోండి పేదవాళ్ళకి సేవలు చేసుకోండి అనాథ పిల్లలకి సేవలు చేసుకోండి సాధువులకి సేవలు చేసుకోండి నా దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం భాషణం కోటి తీర్థం వందనం మోక్షదాయకం సాధువులకి మాట్లాడితేనే చాలు మీరు కోటి తీర్థాల్లో స్నానం చేసినంత ఫలితం సహాయం చేస్తే ఇంకెంత సాధువున దర్శనం చేస్తేనే పుణ్యం స్పర్శనం వాళ్ళు ఇలాగ ఆశీర్వదిస్తేనే మీకు పుణ్యం ఈ విధంగా ఈ యొక్క సాధు సేవ చేసుకోండి మీకు మహాలక్ష్మి తల్లి అన్ని యోగాలు మీ జాతకాల్లోకి వస్తాయి ఇక పరిపూర్ణంగా మీ వ్యక్తిగత జాతకాలను బట్టి ఎవరికి ఏ యోగం ఉందో మీరు నాకు సంప్రదించవచ్చు అందులో నాన్ ప్రాఫిటబుల్ బే నాన్ కమర్షియల్ బేసిస్తో మేము అవన్నీ కూడా చేసి మీకు ఫ్రీగా చెప్తాం ఏం కంగారు కానీ ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాం అది గురువుగారి నెంబర్ నాదే డైరెక్ట్గా నెంబర్ ఎక్కడ ప్రపంచంలో ఎవరో గురువుగారి నెంబర్ ఇవ్వరు ఎందుకని బురలు తినేస్తారు కాబట్టి కానీ దీన్ని సద్వినియోగం చేసుకోండి అంతేగా నాకే సలహాలు ఇద్దామని నాకే కనుక ఫోన్లు చేస్తారనుకోండి ఊరుకోను అందులో డౌట్ లేదు సా జాగ్రత్తగా సేవ చేసుకోండి సేవలు తీసుకోండి మంచిగా ఉండండి అండ్ ఈ ద్వాదశ రాశులు వారికి ఏ రకంగా ఇప్పుడు ఉండబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మేనరాశి ఈ మేనరాశి వారి అందరికీ కూడా నాలుగు యోగాలు పట్టబోతున్నాయి ఆయన గజకేశ్వర యోగాలు రకరకాల ధన యోగాలు రాజయోగాలు మరి ఇలాంటి యోగాలన్నీ కూడా యాక్టివేట్ కాబోతున్నాయి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మీరు ఎన్నో డెవలప్మెంట్స్ మీ జాతకంలో చూస్తారు ఎన్నో ప్రమోషన్స్ మీరు చూస్తారు జీతాలు అధికంగా వస్తాయి వర్క్ ఫ్రమ్ హోమ్ చేయమ్ కూడా మేము ఆఫీస్కి వస్తామన్నా సరే ఇక్కడే ఇంట్లో కూర్చొని చెయ్యి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఇస్తారు మీకు ఛాన్సెస్ రాజకీయ నాయకులు బ్రహ్మాండమైనటువంటి పోస్టుల్లోకి వస్తారు అధినేతల్ని ఎదిరించి అడిగేటటువంటి ధైర్యం సాహసం మీకు వస్తుంది లేకపోతే పార్టీ తుక్కు తుక్కుగా ఓడిపోతుందని అధినేతలకు మీరు చెప్పగలుగుతారు స్నేహాలు చెడు స్నేహాలు అనేటటువంటి గతంలో చేసి ఎన్నో అప్పులుపాలయ్యారు బెట్టింగ్ యాప్ల్లో ఉండడము ఈ షేర్స్ మార్కెటింగ్ ఇలాంటి స్టాక్ ఎక్స్చేంజ్ ఇలాంటి బిజినెస్ల్లో మరి మీరంతా కూడా పెట్టుబడులు పెట్టడము మేము వడ్డీలు డబల్ ఇస్తామనేటటువంటి మోసగాళ్ళ ట్రాపుల్లో మీరు పడడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ఇవన్నీ కూడా వదిలేసుకోవడం అనేటటువంటివి జరుగుతాయి మీకు కాబట్టి ఒక సిస్టమేటిక్ విధానంతో మీరు ముందుకు వెళ్తారు ఈ నెలలో ఈ సంవత్సరం అంతా కూడా మరి ఆడవాళ్ళకందరికీ కూడా ఎల్లెట్స్ అని జరుగుతుంది కాబట్టి మనశ్శాంతి ఉండదు మగవాళ్ళకేమో వ్యాపారాల టెన్షన్స్ అనేటటువంటివి చాలా అధికంగా ఉంటాయి మీ ఎల్ అన్ని పక్కనే ఉన్నటువంటి మేషరాశి వాళ్ళు కొంత అండించారు గజ్జండించినట్టుగా కాబట్టి ఈ యొక్క మేనరాశి వాళ్ళందరికీ కాస్త వివాహాలు ప్రయత్నాలు చేసుకునేటటువంటి వాళ్ళు గట్టిగా ప్రయత్నాలు చేసుకోవాలా ఇంకా గురుబలం అధికంగా రాలేదు చేసిన పని ఒకటికి నాలుగు సార్లు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది అయినా సరే మీ పనులు ఆగవు మీ భార్య యొక్క ఈ యొక్క ఆరోగ్య సమస్యలై కొంచెం ఆలోచించడం అనేటటువంటి జరుగుతుంది ఈ యొక్క కేతు గ్రహము మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి సింహరాశి ప్రవేశం చేయడం ద్వారా శత్రువులపై ఆధిపత్యం మీరు సంపాదిస్తారు అలాగే గుజుడు కర్కాటక రాశిలో ఉండడం వల్ల మిమ్మల్ని కుక్క ఖర్చు పడేస్తుంది జాగ్రత్తగా అందువలన రాత్రులు వెళ్ళేటప్పుడు కుక్కల దండే వెళ్ళేటప్పుడు మనుషులు దగ్గర బిల్డప్ లేవడానికి వెళ్తే కుక్కలు చీల్చి పడేస్తాయి ఇందులో డౌటే లేదు లాస్ట్ టైం చెప్పినప్పుడు చ పది మందిని కాల్చి ఖర్చు పారేసినాయి సో మిమ్మల్ని కూడా కరీ చేస్తే మీరు ఫోన్ చేసి నాకు చెప్పండి చక్కగా అండ్ వ్యాక్సిన్స్ మంచిగా తీసుకోండి ఇట్స్ అ వెరీ సీరియస్ జాబ్ ఏదో సరదాగా అనుకుంటున్నారేమో కాబట్టి పరిహారాలు మీకు ఇంకా ఇంకా డీప్గా ఏంటంటే రెండు ముక్కలు చెప్పారు కాదు అక్కడ అంతా రెండు ముక్కలు కాదు అన్నం ఒక ముక్క చదివితే చాలు మీ జాతకాలు అర్థమైపోతాయి నాకు అన్న వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ వరల్డ్ ఆర్డర్ నెంబర్ వన్ కాబట్టి నెంబర్ డిస్ప్లే చేస్తున్నాం చాలా జాగ్రత్తగా యూ టు కాంటాక్ట్ మీ ఎవరైతే వెకిలిగా సలహాలు ఇవ్వడానికో లేకపోతే దేనికో చేసేటటువంటి వాళ్ళు దే ఆర్ ఆల్ ప్రొహెబిటెడ్ బైన్ నాట్ బెంత్ దిస్ ఇస్ మై క్లాస్ రూమ్ యు హో అకార్డింగ్ టు మై ఇన్స్ట్రక్షన్స్ అందువలన దోస్ ఆర్ ఇంట్రెస్టెడ్ యూ కెన్ కాంటాక్ట్ మీ టు దిస్ నెంబర్ ఇది జాతకం ఫ్రీ జాతకాలు నాన్ కమర్షియల్ బేసిస్ తో జాతకాలు ఇవన్నీ చెప్పబడతాయి అయితే కండిషన్ సప్లై డిసిప్లిన్ చాలా అవసరము మీ యోగాలు మారాలంటే దాన ధర్మాలు చేయాల పిసినార్ వాళ్ళు అయిపోయి బీరువాళ్ళలో డబ్బులు దాచుకుంటే ఏమొస్తాయా మీరు ఎంతమందికి దానాలు చేశారు మీరు వికలాంగులకి ఎంతమంది దానాలు చేశారు ఓల్డేజ్ పీపుల్ కి నేను గుడికెట్టానంటే మీ ఊర్లో కడతావు పేరు మెహర్బానీ కోసం నేను పేద ప్రజలకు చేసినట్టు కొంతమందికి మందికి చెప్తావు ఏం చేశావు నువ్వు నీ జాతకం మారాలని గురువు దగ్గరికి వచ్చినప్పుడు ఆ గురువు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేయాలి అంతేకాని పూజలు చేయడం లక్షలు ఈ రెండు లక్షలు దెబ్బ పెట్టడాలు ఇలాంటివి కాదు అనాథ పిల్లలకి ఇవ్వలేరా సాధువులకు ఇవ్వలేరా ముసలాళ్ళకి ఇవ్వలేరా వికలాంగులకు ఇవ్వలేరా మీ చుట్టూ ఉన్న వాళ్ళకి రోజు ఇస్తే తప్ప నెల నెల తినడం లేదా మీరు జీతాలు తెచ్చుకొని సో టేక్ ఇట్స్ వెరీ సీరియస్లీ మ్యామ్ వన్ యూర్ వన్ యూ ఆర్ ఎక్స్పెక్టింగ్ సమ్ గ్రాండ్స్ రూమ్ ద గాడ్ యాడ్ టూ బి లెబరల్ యాడ్ టు బికమ్ బ్రాడ్ మైండెడ్ యు నో మై ఫ్రెండ్స్ పిస్తనార్ లాగా ఛేటర్స్ లాగా ఉండకూడదు మనం అందువల్ల పరిహారాలు చెప్తున్నా పరిహారాలు ఏమిటంటే చక్కగా ఏలినట్ శని జరుగుతుంది కదా శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోం పావు నల్ల నువ్వులను నల్లని వస్త్రాలను చెప్పేదా బ్రాహ్మణులకి శనివారం ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి దశ మహావిచ్ఛల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్ళల్లో జరిపించుకోండి రావి చెట్టు చుట్టూ తిరగండి ఊరికి ఫ్రీగా ప్రదక్షిణాలు చేస్తే కుదరవు బకెట్ నీళ్ళు వేస్తున్నావా ఇంతవరకు నీ లైఫ్ లో వేసావా ఒక స్పూన్ నీళ్ళు ఇంత చిన్న కాలుసు నీళ్ళు వేస్తావు పువ్వులు దేవుడికి పూజ చేసి పసుపు కుంకాలు వేసాం పువ్వులు వేసాం పువ్వులు దొబ్బకి వచ్చేసి దొంగ పువ్వులతో చేసేటటువంటి మహానుభావులు చాలా మంది ఉన్నారు మా గురుగారు గరికపాటి నరసింహారావు గారు ఎన్నో సార్లు చెప్పారు మరి దొంగ పువ్వులతో పూజ చేస్తే నీకు పాపం వస్తుంది నీకు పుణ్యం మాత్రం వానర్కి వెళ్ళిపోద్ది ట్రాన్స్ఫర్డ్ జాగ్రత్తగా టెక్నిక్స్ అన్నీ ఉంటాయి నాయనా జాగ్రత్తగా తెలుసుకొని మనం సంప్రదించడం మస్తు మంచిగా ఉండండి